సంవత్సరం దాటి పోవడం జరిగింది. దానికి ఇంటింటికి మన సూపర్ 6 గురించి మన కార్యకర్తలకు చెప్తూ ప్రతి కార్యకర్త ఇంటింటికి పోయి వాళ్ళకి ఏమేమి ఇచ్చాము అనేది చెప్పుకుంటూ అని కార్యకర్తలకల్లా పిలుపునియడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో చాలా మంది ఆఫీసర్లు ఏం పొరపాట్లు చేసినా ఈ రోజుతో మీది కటప్. ఎందుకంటే మీది ఇంతవరకు జరిగింది, చాలా మంది చాలా బాధపడుతున్నారు. చూసాం మీ ప్రవర్తన మారదని, మార్చుకుంటారని. కాబట్టి మీరు మారకుండా ఉన్న వాళ్ళు రేపు నుంచి మీరు ఆ పోస్ట్లో ఉండరు. మా కార్యకర్తలకు సహకరించని ఏ ఆఫీసర్ అయినా ఎంపడే వాళ్ళ వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి అయినా కార్యకర్తలకి ప్రజలకి న్యాయం చేసుకుంటూ ఉండాలని ఇదే మా ఉద్దేశం. మీరు ఇంతవరకు వైఎస్ఆర్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని తప్పుడు చాలా చేసినారు, చేసినా చూస్తున్నాం, మేమంతా ఊకే గమనిస్తున్నాం. మీరు వాళ్ళ పేర్లు చెప్పి ఇళ్ళ పేర్లు చెప్పి ఆయన ఫోన్ చేసినాడు ఈయన ఫోన్ చేసినాడు అని చెప్పి కొంచెం మీరు అవగాహన తెలుసుకోవాలా. ఎవరి వీళ్ళు గ్రామంలో ఎవరి ఈయన ఏం కథ అనేది కూడా తెలుసుకోవాలా. ఆయన ఫోన్ చేసినాడు ఈయన ఫోన్ చేసినాడు అని మా కార్యకర్తల మనసు నొచ్చుకుందంటే మీకు ఏటు తప్పదు ఎవరికైనా. అది కంపల్సరీ. మా ఎమ్మెల్యేతో మాట్లాడి, మా ఎమ్మెల్యే కూడా ఇంతవరకు సహనంగా ఉన్నాడు. చేస్తే ఎవరినైనా ఉపేక్షించేది ఉండదు. కఠినంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాము అని చెప్తున్నాం ఇప్పటి నుంచి. ఇది వాటర్ది వెల్దుర్తి సమస్య నాకు తెలుసు అంతా. వాటర్ పుష్కలంగా పత్తి ఉండే నీళ్లు ఒక రాజకీయం చేస్తున్నారు వైఎస్ఆర్ లీడర్లు, రాజకీయం చేస్తున్నారు. ఏమంటే తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, సర్పంచ్ ఉన్నాయని వాటర్ ఇడిపియకుండా అవి పైప్ లైన్లు చేస్తే అది చేస్తున్నారు. అదే ఇట్లే జరిగితే బట్టలు ఇడిపించి ఎవరెవరు గ్రామంలో ప్రజలకు నీళ్ళకి ఆటంకం కల్పించినారంటే బట్టలు ఇడిపించి రోడ్ల మీద తన్నుకుంటే పోలీస్ స్టేషన్ తీసుకొస్తారు నుంచి. ఇది వాసు ఎంతటి వారినైనా ఉపేక్షించేది ఉండదు. ప్రజలు ఇబ్బంది పడుతుంటే 10 రోజులు 4 రోజులు అని తెలుగుదేశం మీద బురద జల్లనిక చేస్తున్నారు. ఇదంతా ఏ నాయకుడు చేసినా ఎవడు ఎంత పెద్ద లీడర్ ఉన్నా వాడిని బట్టలు ఇడిపించుకుంటే తన్నుకుంటే తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాం మేము కంపల్సరీ.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు. కానీ నియోజకవర్గ.
కానీ మండల స్థాయిలో కానీ ఇప్పటికి ఒక సంవత్సరం మీద టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పటికి వైసీపీకి సంబంధించిన నాయకులకు, వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే లబ్ధి జరుగుతుందని కొందరి కార్యకర్తల ఆరోపణలు. దానిపైన
నేను ఇంత ముందుకే చెప్పిన మీకు, సంవత్సరం అయింది చూసినామని. ఏ నాయకుడు కానీ చేస్తే వాడిని పార్టీలో నుంచి తీసి డిస్మిస్ చేయడమే, ఉపేక్షించేదే ఉండదు. పార్టీకి మోసం చేస్తాడు ఎవడు పార్టీలో ఉండనీక లేదు. ఎవడైనా వైఎస్ఆర్ వచ్చి ఊక ఫోన్ చేసినా అంటే, నేను ఇంతవరకు చెప్పిన ఆఫీసర్లు గ్రహించుకోవాలా, వీడు వైఎస్ఆర్ వాడా తేలేదా ఊకే చేసినాం అనేది కాదు, గ్రహించుకోవాలా. న్యాయం ఉంటే చేయని, అన్యాయం ఉండేది ఉపయోగించే ప్రసక్తి లేదు. ఏ ఆఫీసర్నైనా మాట్లాడి ఎమ్మెల్యేతో గట్టిగా మాట్లాడి ఇప్పించేది లేదు. మన నాయకుడు తప్పు చేస్తే కూడా పెట్టే సమస్య లేదు. ఇప్పుడు నుంచి నిక్కంగా తెలుగుదేశం ఉండి డ్రామా ఆడేటోళ్ళు ఎవడు ఉండడు.
వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా కూటమి ప్రభుత్వం సుపరిపాలన.